నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ముప్పై ఏళ్ల వర్గీకరణ ఉద్యమం ఈరోజు ఫలించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు న్యాయశాఖ కార్యదర్శి ప్రతిభాదేవి ఆర్డినెన్స్ జారీ చేశారు. నిన్ననే ఆర్డినెన్స్పై ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు ఆమోద ముద్ర వేశారు. దీంతో ఈరోజు ఆర్డినెన్స్ ప్రభుత్వం జారీ చేసింది. రెండు రోజుల క్రితమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్ వర్గీకరణకు ఆర్డినెన్స్ చేస్తూ ఆమో ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచే వర్గీకరణపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని నోటిఫికేషన్లకు విద్యా, ఉపాధి, ఉద్యోగ రంగాల్లో వర్గీకరణ అమలు కాబోతుంది. ఏది ఏమైనప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో గత ముప్పై ఏళ్లుగా ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించాలని MRPS చేస్తున్న దండోరా ఉద్యమం ఎట్టకేలకు విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. దీంతో తెలుగు రాష్ట్రాల్లోని MRPS MRPS అధినాయకత్వం కూడా సంతోషాన్ని వెలుబుచ్చుతూ MRPS అధినేత, వర్గీకరణ రథసారథి మందకృష్ణ మాదిగ ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో పాటు పలువురు అధికారులను కూడా ప్రత్యేకంగా కలిసి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రకాశం జిల్లాలో ప్రారంభించబడిన ఈ ఉద్యమం అంచెలంచెలుగా గ్రామ, మండల, రాష్ట్ర స్థాయిని దాటి జాతీయ స్థాయికి తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలో అనేక పోరాటాలు, బహిరంగ సభలు, లాఠీ చార్జీలు, ధర్నాలు, నిరసనలు చాలా జరిగినాయి. ఈ నేపథ్యంలో ఒకసారి రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా వర్గీకరణ ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో అమలైంది. అప్పుడు దాదాపు పాతిక వేల ఉద్యోగాలు మాదిగా మాదిగ ఉపకులాలకు రాగా మిగతా ఉపకులాలకు కూడా న్యాయం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటీవల తె తెలంగాణ రాష్ట్రంలో కూడా సీఎం రేవంత్ మొన్ననే అంబేద్కర్ జయంతి రోజున వర్గీకరణ జీవో తెస్తూ కూడా ఆయన తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ అమలవుతుంది. ఇప్పుడు ఏపీలో కూడా ఆర్డినెన్స్ ద్వారా వర్గీకరణ అమలు కాబోతుండటంతో ఆంధ్రప్రదేశ్లోని MRPS అదేవిధంగా మాదిగ ప్రజానీకం సంబరాలు చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు నుంచే డీజేలు, సభలు, సమావేశాలు, అదేవిధంగా డప్పు చప్పుళ్లతో ప్రతి పల్లెలో సంబరాలు చేసుకునేందుకు ఇప్పటికే సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా త్వరలో కర్ణాటక రాష్ట్రంలో కూడా వర్గీకరణ అమలు కాబోతున్నట్టు సమాచారం ఉంది. ఇప్పటికే ఆ రాష్ట్రంలో వన్ మ్యాన్ కమిషన్ కూడా నియమించి ఎస్సీ కులాలకు సంబంధించి అన్ని స్థితిగతులను అధ్యయనం చేసేందుకు వన్ మాన్ కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నట్లు తెలుస్తుంది. ఏది అయినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు నుంచి వర్గీకరణ అమలు కాబోతుంది. త్వరలో దా డిఎస్సి ద్వారా కూడా పదహారు వేల ఉద్యోగాలకు కూడా నోటిఫికేషన్ విడుదల చేయనుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ నేపథ్యంలో వర్గీకరణలో పాల్గొని అమరులైన కుటుంబాలు, వర్గీకరణ ఉద్యమంలో జైలు పాలైన ఉద్యమకారులకు, అదేవిధంగా సహకరించిన శ్రేణులకి, అదేవిధంగా ప్రభుత్వానికి అందరికీ MSP NEWS తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.